Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Naksha thirty three feet road bit red soil పద్నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Gattuppalapally village, Thalakondapally mandal, Ranga Reddy district వస్తుంది. ఇది వచ్చేసి crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి, గ్రానైట్ స్టోన్స్ తోటి కడీలు వాతి ఫెన్సింగ్ వేసి అలాగే గేట్ పెట్టి ఉందన్నమాట ల్యాండ్కి. టోటల్గా నక్ష రోడ్డు అంటే నక్ష రోడ్ అంటే ముప్పై మూడు ఫీట్ల రోడ్, ఇది గొలుసు బాట అంటారు. ఇది village to village running road. ఇది మనకు డాంబర్ రోడ్డు కూడా శాంక్షన్ అయ్యింది. రేపు ఫ్యూచర్లో ఇప్పుడు మనకు డాంబర్ రోడ్ కూడా వేయడానికి శాంక్షన్ అయ్యింది. డాంబర్ రోడ్ కూడా పడే అవకాశం ఉంది తొందరలో. డాంబర్ రోడ్ పడినాక అయితే రేట్లు అనేది ఇంక్రీజ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే మనకు గట్టుప్పలపల్లి విలేజ్, ఇది village to village running road first bit. టోటల్గా పద్నాలుగు ఎకరాలు ఉంది. బిట్టు కూడా పెట్టాను, ఒకటి ఏడు ఎకరాల పాటు, ఒకటి నాలుగు ఎకరాలు, ఒకటి మూడు ఎకరాలు. రోడ్ ఫేసింగ్ చూసుకున్నట్లయితే మనకు దాదాపు రోడ్ ఫేసింగే మూ పద్నాలుగు ఎకరాలు కలుపుకొని ఐదు వందల మీటర్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఇది రీజనల్ రింగ్ రోడ్ కూడా మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ల్యాండ్ వచ్చేసి హైదరాబాద్ నుంచి ఎల్బీ నగర్ నుంచి లొకేషన్ చూసుకుంటే డెబ్బై ఆరు కిలోమీటర్లు వస్తుంది. తుక్కుగూడ ఓఆర్ఆర్ నుంచి యాభై రెండు కిలోమీటర్లు, కందుకూరు నుంచి నలభై కిలోమీటర్లు, కడ్తాల్ నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి పదహారు కిలోమీటర్లు. అలాగే మనకు బీటీ రోడ్డు, డాంబర్ రోడ్ ఏదైతే ఉంటుందో డాంబర్ రోడ్ నుంచి ఈ మట్టి రోడ్లో one point kilo one point five kilometer distance ఉంటుంది. Crystal clear title, crystal clear documents ఉన్నాయి. చుట్టూ కడీలు బౌండరీస్ ఉంది. మెయిన్ గేట్ ఎంట్రన్స్ కూడా ఉంది. లాక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు, లాక్ చేసే ఉంది ఆల్రెడీ. ఓకేనా? ఇది వచ్చేసి మనకు ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసమైనా బాగుంటుంది. ఇందులో మనం లేఅవుట్ వేసుకోవడానికి కూడా బాగుంటుంది. చుట్టూ ఇది గట్టుప్పలపల్లి దాటిన తర్వాత మొత్తం లేఅవుట్స్ ఆల్రెడీ హెచ్ఎండిఏ, డిటీసీపీ లేఅవుట్లే ఉన్నాయి సరౌండింగ్లో. ఇది పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి మనకు ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.